సో నెల్లూరులో మేము ఇక్కడ రాధాకృష్ణ స్వీట్ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఆర్టీసీకి పక్కనే ఉంటుంది. మా బస్కి కొంచెం టైం ఉండింది, ఇంకా అందుకే అలా తిరిగాము. సో ఈ స్వీట్ షాప్లో ఏంటంటే ఫస్ట్ పాలకోవా తీసుకుందాంలే అనేసి నేను లోపలికి వచ్చాను. ఎందుకంటే పాలకోవా అనేది బెంగళూరులో కొంచెం తక్కువగా దొరుకుతుంది. దూద్ పేడ ఉంటుంది కదా, అదైతే దొరుకుతుంది. కానీ ఈ పాలకోవాలో ఈ రకరకాల ఫ్లేవర్స్ అనేది చాలా తక్కువ. ఈ మీరు ఇక్కడ కాస్ట్ చూసారండి, కేజీ ఐదు వందల ఇరవై, ఐదు వందల నలభై. హార్లిక్స్, క్రిస్మస్, డ్రై ఫ్రూట్స్ వేస్తే ఒక కాస్ట్, ప్లెయిన్ కోవా అయితే ఒక కాస్ట్ అలా ఉంది. స్టార్టింగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే ఉన్నాయన్నమాట. ఏ sweets జోలికి వెళ్ళినా ఫోర్ ఫైవ్ హండ్రెడే ఉన్నాయి కేజీ వచ్చేసి. ఇక అలాగే మనకు అరిసెలు రకరకాలు ఉన్నాయన్నమాట. హాట్ ఐటమ్స్, కేక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడైతేను. చూసారా, పైనాపిల్ బైట్స్ అట, పైనాపిల్ కోవా, అలాగే మనకు హార్లిక్స్ కోవా, ఈ రెండు అయితే కొంచెం కొత్తగా అనిపించాయి నాకైతే. ఇవి దంచిన పిండితో చేసిన అరిసెలట. సో వేరే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు, నేనైతే తీసుకోలేదు. బట్ చూస్తేనే తెలిసిపోయింది పలుచగా ఉంటే బాగుంటాయి అనమాట టేస్ట్ అయితే మాత్రం. మొత్తానికైతే స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు sweets తీసుకోకుండా ఆగలేరు కదా. నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది.